ఎక్కడ పడ్డారన్నా?
అరే ఆయేషా
ఇక్కడేనా?
ఏం కాదు, తీసే వస్తుంది కానీ వీడియోది. ఓకే, అందరు పడుతున్నారా?
ఇప్పుడు డిపార్ట్మెంటేనా? ఆహా, స్వచ్ఛత
హాయ్ ఫ్రెండ్స్, నేను ములుగు జిల్లా snake catcher మీ భార్గవ్ని మాట్లాడుతున్నా. ప్రధానంగా ఏదైతే దాదాపు ఒక 7-8 ఇయర్స్ నుంచి ములుగు జిల్లా వ్యాప్తంగా కూడా మనం సోషల్ సర్వీస్ చేస్తున్నాం. ఇదే నేపథ్యంలో ఈరోజు వాయడు మండలం చెరుకూరు గ్రామంలో చెరుకూరు మెయిన్ సెంటర్లో కొండశిలువ వచ్చిందని చెప్పేసి మనకి వాయడు రేంజర్ గారు ఫోన్ చేయడం జరిగింది. ఇదే నేపథ్యంలో వెంకటాపురం మండలంలో ఉండే నేను Bhargav Chowdary snake catcher social service వెంటనే సార్ ఫోన్ మేరకు వచ్చి ఇక్కడ చెరుకూరు బీట్ ఆఫీసర్ని సంప్రదించి ఇక్కడ forest బృందంతో దీన్ని రిస్క్యూ చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా ప్రజలకు చెప్పేది ఏంటంటే, దీని పేరు కొండసిలువ అంటారు, పైతాను కూడా అని పిలుస్తారు. ఇది నాన్ వెనమస్. ఇది కరిచినంత మాత్రాన ప్రాణానికి ఎటువంటి ప్రాణ నష్టం లేదు. ఇది ఇంట్లో ఉన్న కోడి పిల్లల్ని, కోళ్ళని, పందికొక్కుల్ని, ఇలా చిన్న చిన్న జీవులు తిని ఇది కడుపులు నింపుకుంటా ఉంటుంది, కుక్క పిల్లల్ని వాటిని. ఇది కరిస్తే మాత్రం ప్రాణానికి ఎటువంటి ప్రమాదం లేదు. జస్ట్ ఒక నార్మల్ టీటీ వేసుకుంటే సరిపోతుంది. ఈ భూమి మీద మనుషులకి ఎలాగా మనుగడ కొనసాగించడానికి రైట్స్ ఉన్నాయో అదేవిధంగా ప్రతి ప్రాణికి కూడా అంతే హక్కు ఉందని భావించి దయచేసి వన్యప్రాణుల విషయంలో సంబంధిత శాఖకు సమాచారం అందించి వీటి ప్రాణానికి ఎటువంటి ప్రమాదం కలగకుండా మీరు కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.